మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
చికెన్ వ్యర్థాలపై ప్రత్యేక దృష్టి సారించమంటూ ఆర్డీఓకి వినతి పత్రం అందజేసిన జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం జన సైనికులతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ ఆత్మకూరు ఆర్డీఓ గారిని కలిసి చికెన్ వ్యర్థాల అక్రమ రవాణా అరికట్టడంపై వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గం వ్యాప్తంగా చెరువుల్లో చేపల పెంపకాలు జరుగుతున్నాయి. చేపల మేత కొరకు కర్ణాటక మరియు తమిళనాడు నుంచి చికెన్ వేస్ట్ అక్రమ రవాణా నియోజకవర్గంలో నిత్యకృత్యమైంది. ఈ చెరువులో కొన్నింట్లో పెంచే రూప్చంద్ మరియు ఫంగస్ చేపలు చికెన్ వేస్ట్ కూడా తిని తట్టుకోగల శక్తి గలవి. ఇవి ప్రజల ఆరోగ్యానికి ఎంతో హానికరమైనవి. రెండు వేల పదహారవ సంవత్సరంలో వచ్చిన జీవో నెంబర్ యాభై ఆరు అనుసరించి చేపల మేతకు చికెన్ వేస్ట్ వాడకం నిషేధించబడింది. అయినప్పటికీ నియోజకవర్గ పరిధిలో చేపల మేత కొరకు చికెన్ వేస్ట్ అక్రమ రవాణా జరుగుతోంది. దీనివల్ల ప్రజలకు క్యాన్సర్ మరియు లివర్ సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం మెండుగా ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతున్న చికెన్ వేస్ట్ అక్రమ రవాణా మాఫియా అరికట్టవలసిందిగా ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేశారు.
ప్రాంత గ్రామాల్లో చేపల చెరువు పెంపకం అనేది సర్వసాధారణం. ఈ చేపల చెరువులు రైతులకు ఎంతో ఉపయోగకరం. కానీ ఈ మధ్యకాలంలో రూప్చంద్, ఫంగస్ అనే రెండు రకాల చేపలు పెంచుతూ ఈ చేపలకి సాధారణంగా రెగ్యులర్గా వాడే ఆహారం బదులు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఈ చికెన్ వేస్ట్, దుర్గంధభరితమైన చికెన్ వేస్ట్ వస్తుంది. ఈ చికెన్ వేస్ట్ని వాటికి ఆహారంగా వేస్తున్నారు. ఈ ఆహారం తిన్న చేపలు విపరీతంగా లావు అవుతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి. దాంతో ఈ చేపల రైతులు కూడా ఎంతో ఆశపడుతున్నారు. వీటి వెనకాల కొంతమంది మా ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి మాకు తెలియవచ్చింది. వీళ్ళు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఈ చేపలు తిన్న వాళ్ళకి క్యాన్సరు మరియు లివర్ సంబంధించిన ఎన్నో వ్యాధులు వస్తున్నాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈ విధంగా వాళ్ళు దీని వెనకాల వాళ్ళు నడిపిస్తున్నారని మాకు తెలియవచ్చింది. దీంతో మేము ఆర్డీఓ గారిని కలిసాము. ఆర్డీఓ గారిని కలిసి మేము ఆర్డీఓ గారికి ఒక విషయాన్ని గుర్తు చేసాం. రెండు వేల పదహారులో యాభై ఆరు జీవో నెంబర్ యాభై ఆరు వచ్చింది. అంటే ఈ జీవో ప్రకారము ఈ చేపల పెంపకానికి వాడే ఈ దాణా, ఈ దాణాలో ఈ చికెన్ వేస్ట్ నిషేధించడం జరిగింది. అంతేకాకుండా ఈ రెవెన్యూ, పోలీసు, తర్వాత మత్స్యశాఖ అధికారులు ఉమ్మడిగా ఒక కమిటీలాగా ఏర్పడి దీన్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని ఆత్మకూరులో ఈ చేపల పెంపక చేపల దానాకి వాడే ఈ చికెన్ వేస్ట్ అక్రమ రవాణాని వెంటనే అరికట్టాలని చెప్పి మేము ఆర్డీఓ గారికి ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఎంతో సా- సానుకూలంగా స్పందించారు. దీన్ని వెంటనే అరికడతామని చెప్పారు. దాంతో మేము ఆర్డీఓ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జనసేన. జై జనసేన.